Audio Jungle. Audio Jungle.
నమస్తే, నేను మురళీధర్. ఏపీలో సాధారణ ఎన్నికలకు నామినేషన్ ప్రక్రియ పూర్తయింది. అదేవిధంగా ఈ రోజు స్క్రూటినీ కార్యక్రమం కూడా పూర్తి చేశారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు జిల్లా విషయానికి వస్తే మొత్తం అభ్యర్థులు తొంభై తొమ్మిది మంది రంగంలో ఉన్నట్లు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ వెల్లడిస్తున్నారు. పార్లమెంటు విషయానికి వస్తే పదిహేడు మంది అభ్యర్థులు పోటీ చేస్తానికి నామినేషన్లు దాఖలు చేయగా అందులో పదమూడు మంది పోటీలో ఉన్నారని, నలుగురు స్క్రూటినీలో తొలగించడం జరిగిందని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నారు. అదేవిధంగా అసెంబ్లీ పరిధి విషయానికి వస్తే సుమారు ఏడు నియోజకవర్గాల్లో ఎనభై ఆరు మంది అభ్యర్థులు రంగంలో ఉన్నట్లు ఆయన వెల్లడిస్తున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ వెల్లడిస్తున్నారు. అయితే మనం ప్రధానంగా చూసుకోవస్తే సమస్యాత్మక నియోజకవర్గాలు జిల్లాలను మొత్తం పదిహేను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా చూస్తే పదిహేను నియోజకవర్గాల్లో ఐదు చోట్ల సమస్యాత్మక నియోజకవర్గాలుగా గుర్తింపు చేస్తూ గుర్తించవచ్చు. ఎక్కడెక్కడంటే దెందులూరు నియోజకవర్గాన్ని ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇప్పటికే మాటలతో దాడులు చేస్తున్నారు. ఒకళ్ళపై ఒకరు భౌతికంగా అంటే ఓటర్లను భౌతికంగా దాడులు జరుగుతున్నాయని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు వాస్తవం అన్నది పోలీసుల ఎంక్వైరీలో కానీ తెలియదు. అయితే ఇప్పటివరకు అయితే చూస్తే మొన్నటి వరకు జరిగిన సాధారణ ఎన్నికలకు ఈసారి జరిగే సాధారణ ఎన్నికలకు చాలా గొడవలు జరుగుతాయని చెప్పేసి నిఘా వర్గాలు కూడా వెల్లడిస్తున్నాయి. ఈ విధంగా దెందులూరు విషయం ఈ రకంగా ఉంది. అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉండి నియోజకవర్గాల విషయానికి వస్తే అక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న రఘురామకృష్ణరాజు అసెంబ్లీ బరిలో ఉన్నారు. అయితే అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి వేటుకూరి శివరామరాజు తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా రంగంలో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి నరసింహరాజు రంగంలో ఉన్నారు. అక్కడ రఘురామకృష్ణరాజు విషయానికి వస్తే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయనకి ఉన్న తగాదాల వల్ల అక్కడ సమస్యాత్మకంగా ఉంటుందని చెప్పేసి పోలీసు వర్గాలు ఇప్పటికే ఒక అంచనాకు వచ్చాయి. అదేవిధంగా నర్సాపురంలో జనసేన పార్టీకి సంబంధించిన అభ్యర్థి అంటే ఉమ్మడి కూటమికి సంబంధించిన అభ్యర్థిగా రంగంలో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ప్రసాదరాజు రంగంలో ఉన్నారు. అక్కడ కూడా సమస్యాత్మకంగా ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా పాలకొల్లు, కొవ్వూరు, నిడదవోలు, తాడేపల్లిగూడెం ఈ ప్రాంతాల్లోని కొద్దిగా సమస్యాత్మకంగా ఉంటుంది. ఎటువంటి గొడవలైనా జరిగే అవకాశం ఉందని చెప్పి నిఘా వర్గాలు ఇప్పటికే ఒక నివేదిక తయారు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనూ పదిహేను నియోజకవర్గాల్లో సమస్యాత్మక నియోజకవర్గాల్లో అత్యధికంగా బలగాలు ఏర్పాటు చేస్తారని కూడా చేస్తున్నారు. అయితే స్క్రూటినీల విషయానికి వస్తే నూజివీడు నియోజకవర్గానికి వస్తే ఇప్పటివరకు రెబల్ అభ్యర్థిగా ఉన్న ముద్రబోయిన వెంకటేశ్వరరావు తమ నామినేషన్ విత్డ్రా చేసుకున్నారు. పార్టీ తెలుగుదేశం పార్టీ అధిష్టానం బుజ్జగింపు నేపథ్యంలో ఆయన పార్టీకి మరీ మరోసారి పార్టీ తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికారు. తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అవుతారని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నారు. ఆ నేపథ్యంలోని నూజివీడు నియోజకవర్గంలోని ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న కొలుసు పార్థసారథికి విజయ అవకాశాలు మెండుగా ఉండే అవకాశం ఉంది. ముద్రబోయిన వెంకటేశ్వరరావు విత్డ్రా చేసుకోవడం వల్ల, అతను చీల్చే ఓట్ల వల్ల తెలుగుదేశం పార్టీ అక్కడ ఇబ్బంది పడే పరిస్థితి ఉందని చెప్పేసి ఒక అంచనాకు వచ్చింది. ఈ ఈ రోజున ముద్రబోయిన వెంకటేశ్వరరావు నామినేషన్ విత్డ్రా చేసుకోవడం వల్ల అతనికి కొద్దిగా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి అక్కడ రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. నూజి నూజివీడు విషయానికి వస్తే ఇలా ఉంది. మరో చోట అంటే ఉండిలో కూడా వేటుకూరు శివరామరాజు రెబల్ అభ్యర్థిగా ఉండడం వల్ల అక్కడ పోటీలో ఉన్న రఘురామకృష్ణరాజు కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే రాబో రోజుల్లో అంటే ఎలక్షన్ జరిగే లోపులోను పార్టీ అన్న వారితో మాట్లాడి నామినేషన్ విత్డ్రా అవటానికి అయితే లేదు, సైలెంట్ చేసే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే వేటుకూరు శివరామరాజు మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు, నేను పోటీలో ఉన్నాను, పూర్తి స్థాయిలో విజయం సాధిస్తానని చెప్పేసి ఆయన నమ్మకంలో ఉన్నారు. అయితే అక్కడ ఒక అదొక్కటే తెలుగుదేశం పార్టీ కొంచెం సమస్యగా ఉంది. మొత్తం పదిహేను నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి రెబల్ అభ్యర్థులుగా వేసిన వీళ్ళిద్దరు తప్పితే కనవాచోట ఎక్కడ అటువంటి పరిస్థితి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చింతలపూడి విషయానికి వస్తే చింతలపూడిలోని గతంలో ఎమ్మెల్యేగా, అంటే గతం కాదు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా పనిచేస్తున్న ఉన్నమట్ల ఎలీజా చింతలపూడి బడిలో కాంగ్రెస్ అభ్యర్థిగా రంగంలో ఉన్నారు. కాంగ్రెస్ బడిలో ఆయన ఒక్కడికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా అక్కడ ఉన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఓట్ల శాతం ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే షర్మిల రాజకీయ రంగ ప్రవేశం చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ కొంత ఊపొచ్చిన అవకాశం అయితే ఉంది. ఓట్లు ఏ శాతం ఏ శాతం మేరకు పెరుగుతాయి అన్నది మాత్రం ఎన్నికల ఫలితాలు అయితే చెప్పలేము. అయితే కొద్ది కాంగ్రెస్ పార్టీ గతంలో పోలిస్తే కొద్దిగా బెటర్గా ఉంది. భారతీయ జనతా పార్టీ విషయానికి వస్తే భారతీయ జనతా పార్టీ ఈ గతంలో ఏ రకంగా అయితే ఉందో ఆ రకంగా ఉంది. అయితే ఓ ఏలూరు జిల్లా విషయానికి వస్తే కైకలూరులో అయితే భారతీయ జనతా పార్టీ సంబంధించిన కామినేని శ్రీనివాసరావు రంగంలో ఉన్నారు. కామినేని శ్రీనివాసరావు అక్కడ కొంచెం మంచి బలమైన ప్రత్యర్థి, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా కూడా పనిచేశారు. ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న దూలం నాగేశ్వరరావు మీద అతను మంచి మెరుగైన ఫలితాలు అందిస్తారని చెప్పేసి కూడా ఒక సమాచారం అయితే ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే అక్కడ దూలం నాగేశ్వరరావు మంచి సర్వీస్ ఇచ్చారు. అదేవిధంగా అక్కడ పేద ప్రజలకు కానీ, ఇళ్లు పట్టాల విషయంలో కానీ, రోడ్ల నిర్మాణంలో కానీ పూర్తి స్థాయిలో పనిచేశారు. మరోసారి అతనికే విజయావకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కామినేని శ్రీనివాసరావు విజయావకాశాలు ఏ రకంగా ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అక్కడ అక్కడ పోటీ మాత్రం కొద్దిగా రసవత్తరంగా సాగే అవకాశం అయితే ఉంది. కర్మా చోట్ల అయితే అన్ని సాధారణంగా జరుగుతున్నాయి. భీమవరం విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న పులవర్తి రామాంజనేయులు జనసేన పార్టీ కండువ వేసుకుని అక్కడ రంగంలో ఉన్నారు. అయితే అతని మీద కొన్ని ఐదు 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 సంవత్సరాల పాటు పూర్తి స్థాయి నియోజకవర్గాన్ని వదిలేసి మరీ ఒకసారి ఇప్పుడు ఎన్నికల్లో వచ్చారని చెప్పేసి కొద్దిగా వార్తలు అయితే విన వినిపిస్తున్నాయి. తెలుగుదేశం బెటర్ మరి అతనికి కేడర్ పూర్తి స్థాయిలో సహకారం అందిస్తే అతని విజయ అవకాశాలు బెటర్ అవుతాయి. కానీ లేకపోతే మాత్రం అక్కడ పరిస్థితి అయితే కొద్దిగా సమస్యాత్మకంగానే ఉంది. అయితే మొత్తం పదిహేను నియోజకవర్గాల విషయానికి వస్తే ఎక్కడికక్కడ పోటా పోటీగానే ఉంది, నువ్వా నేను అన్నట్టుగా ఉంది. గతంలో అయితే తెలుగుదేశం పార్టీకి వేవు లేకపోయినా కానీ ఇప్పుడు రాను రాను క్రమేపీ పుంజుకోవడంతో తెలుగుదేశం పార్టీ విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఈ జిల్లా విషయానికి వస్తే కొన్ని చోట్ల జనసేన పార్టీకి అభ్యర్థులు కేటాయించడం వల్ల అక్కడ విజయ అవకాశాలు గండిపడే అవకాశం ఉందని కూడా ఒక కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంచనా చేస్తున్నారు. మే పదమూడున జరిగే ఎన్నికలకు ఏ పార్టీకి ప్రజలు పట్టం కడతారో త్వరలోనే తెలుస్తుంది. Thank you.